హలో అండి, ఇక్కడ బీరకాయ చూపిస్తున్నాను కదా. కొన్ని కొన్ని కూరగాయలు ఏంటంటే అందరూ అంత ఇష్టంగా తినరనమాట. కొన్ని ఇష్టంగా తింటారు, డైలీ పెట్టినా కూడా అవే తింటారు. కొన్ని ఏంటంటే ఒక్కసారి తినడానికి కూడా అంత ఇష్టపడరు అనమాట. మా ఇంట్లో బీరకాయ అంటే కొంచెం బాగానే తింటారండి. అందులోనూ లైట్గా చేస్తాను నేను, మసాలాలు అట్లాంటివి ఏమీ వేయకుండా చేస్తానన్నమాట. సింపుల్గా బీరకాయ పాలు పోసి తీయంగా చేస్తున్నాను ఇప్పుడు. ఇదేంటంటే బాలింతలకి కొంచెం పత్యం ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా ఈజీగా డైజెషన్ అయిపోద్ది, బాగుంటుంది. ఎలాంటి మసాలాలు వాడకుండా సింపుల్ వేలో అయిపోతుందండి. కర్రీ కూడా పెద్ద ప్రాసెస్ కాదు. సేమ్ నేను చూపిస్తున్న విధంగా కానీ ప్రిపేర్ చేశారంటే చపాతీలోకి కానీ రైస్లోకి కానీ, అట్లాగే లంచ్ బాక్సెస్ కడుతూ ఉంటాం కదా, వాటిల్లో కూడా చాలా ఈజీగా ఉంటుంది. కర్రీ అనేది మెయిన్ లైట్గా ఉంటుందన్నమాట, డైజెషన్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి అయితే ఏమీ ఉండవు. సింపుల్గా తిరగమాతలో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నా. తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి బాగా వేయిస్తున్నాను అనమాట. ఇవి కొంచెం మగ్గి గుజ్జుగా అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులోనే వేసేసి బాగా లైట్గా వేయించామనుకోండి, కొంచెం ఎట్లాగో దీంట్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుందన్నమాట. తర్వాత కొంచెం కారం యాడ్ చేసి లైట్గా వాటర్ వేసేసి ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి, కూర అంతా దగ్గరికి అయిపోతుంది కదా. లాస్ట్లో పాలు పోసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. లంచ్ బాక్సుల్లోకి అయితే చాలా సింపుల్గా రైస్ పెట్టేసి ఒక సైడ్ ఈ కర్రీ పెట్టేసామంటే రెండు ఒకేసారి ప్రిపేర్ అయిపోతాయి. బీరకాయ అనేది లేతగా ఉంది కాబట్టి ఫాస్ట్గా కూడా కుక్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే అది ఎంత లేతగా ఉన్నా కూడా వండుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చేదనేది చెక్ చేసుకోవాలి, లేదంటే కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇక ఇక్కడ అన్నీ వేసి కలిపేసిన తర్వాత దీన్ని కొంచెం దగ్గరకు వచ్చే విధంగా ఉడికించుకుంటున్నాను, ఎక్కువ వాటర్ ఏం లేకోకుండా అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ పాలు వేసి బాగా కలిపేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేశాను అనుకోండి, ఒకలాంటి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. కర్రీ అనేది మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది, డైజెషన్కి కూడా చాలా బాగుంటుంది. సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్ అండి.